బెండకాయలు ఏంటండి ఇలా నొరకెట్టినట్టు ఇలాగ అయిపోయింది ఏంటండి?
అది పోసి పారేసామండి, అది పోతుంది.
ఆహా, ముందు కోత. అందరికీ నమస్తే అండి. ప్రస్తుతం మనం కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం తిరుమల గ్రామంలో ఉన్నామండి. మనతో పాటు రైతు గారు లోవరాజు గారు ఉన్నారు. ఈయన ఒక ఎకరం పొలంలో బెండ తోట అనేది వేయడం జరిగిందండి. ఆయన ఏ విధంగా బెండ పంట అనేది పండిస్తున్నారో, ఎలాంటి పద్ధతులు అవలంబిస్తున్నారో అన్నది ఆయన మాటల్లో అడిగి తెలుసుకుందామండి. నమస్తే అండి.
ఇలా బెండ చేను వేసి ఇలా 2 నెలలు అవుతుందండి.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ బెండ పంట అనేది పండించడం జరుగుతుందండి? ఇక్కడ
ఇక్కడండి ఇంచుమించు ఒక 15 సంవత్సరాల పైన పెట్టామండి.
15 సంవత్సరాల నుంచి చేస్తున్నారండి.
వంగ తోట, బెండ తోట అన్నీ పెట్టాము.
ఆహా. ఆహా.
బీరపాదులు
ఇప్పుడు వేసింది ఎన్ని ఎంత భూములు వేసారండి?
వేసిందండి 90 సెంట్లు అండి.
90 సెంట్లు వేసారండి. ఆహా. ఓకే అండి. మీరు ఈ పంట వేసి ఇప్పటికి ఎన్ని రోజులు అవుతుందండి?
వేసి ఇంచుమించు దగ్గర దగ్గర 3 నెలలు అయిపోద్దండి.
3 నెలలు అవుతుందండి.
3 నెలలు అయిపోద్ది. లోపల రేట్ లేదు. మొన్న నుంచి ఎత్తుకుంది
ఆహా, ప్రస్తుతం అయితే రేట్ లేదే.
రేట్ లేదు. మొన్న వరకే 70 రూపాయలు 80 రూపాయలు అమ్మింది 10 కేజీలు.
ఆహా. 10 కేజీలండి. ఓయమ్మ, మరీ దారుణమైన.
ఇప్పుడైతే 400 300 అమ్ముతుంది 10 కేజీలు.
ఆహా. కానీ ఇప్పుడు కాయలు లేవండి.
కాయలు
కాయలు ఉన్నప్పుడేమో రేట్ లేదు.
రేట్ లేదు.
ఆహాహా. ఓకే అండి. మీరు ఫస్ట్ పంట వేసే ముందు ఏం చేస్తారండి? భూమిని మొదలు దున్ని అన్నా చేస్తారా, లేకపోతే
దున్నేస్తామండి, మామూలు దున్నేసి పెడతాం గింజలు.
దున్నేసి విత్తనంగా పెడతారండి?
విత్తనాలు పెడితే తర్వాత గొప్పులు అయ్యి 2-3 గొప్పులు తెప్పిస్తాం.
ఆహా.
ఒక్కో గొప్పుకి ఒక 8,000 9,000 అవుద్ది జనాలకి.
8,000 9,000 అవుతుందండి. ఆహా. మొత్తం పంటకాలం అవబోతులకి ఎంత ఖర్చు అవుతుందండి? ఎంత ఖర్చు అవుతుంది?
మొత్తం అవుద్దండి. మొత్తం ఇంచుమించు కోప కొత్తలోకి ఒక 60,000 అంత అయిపోద్ది.
60,000 దాకా అయిపోతుందండి.
అయిపోద్ది,
ఓ పెట్టుబడి చాలా ఎక్కువ అవుతుందండి.
అవుతుంది పెట్టుబడి.
ఆహా. ఓకే అండి. ఇది ఎలాంటి నేలలో వేసారండి?
నేల మంచిదండి, గరప నేల ఇది మంచిదండి.
గరప నేల అండి. గరప నేల మంచిదండి. ఆహా. ఓకే అండి. ఇది మనకి ఇప్పటికి వచ్చి ఎన్నిసార్లు కోసి ఉండొచ్చు మీరు సుమారు?
అదేంటి 2 నెలలు అవుతుంది పట్టి, కోత పట్టి.
ఆహా, 2 నెలలు అవుతుంది అండి. ఆహా. ఓకే అండి.
రేట్ లేదు.
రేట్ లేదులేండి. మీరు దీనికి నీరు అనేది ఎన్ని రోజులకి ఒకసారి పెడుతూ ఉంటారండి?
అలా ఇలా ఎండగాస్తే వారంకో రోజు అంతా పెడతాం, 10 రోజులకో మాట అంటారు.
వారానికి ఒక రోజు పెడతారు. ఆహా. విత్తనాలని మీరు ఎక్కడి నుంచి తెచ్చుకుంటారండి?
విత్తనాలు జగ్గంపేటలో తెస్తామండి.
మామూలు బయట కొట్లో కొనుక్కుంటారండి. అంటే సొంతానే కాకుండా బయట కొట్లోనే కొనుక్కుంటారు. ఇది పిండి అనేది మనకి ఎన్ని రోజులకు ఒకసారి వేస్తుంటారండి?
వేస్తామండి.
ఆహా.
ఆ తర్వాత 20-20 ఊరియా బల్ల పిండి వేస్తామండి.
ఆహా.
ఎంతసేపు
ఓకే. పిండికి ఎంత ఖర్చు అవుతుందండి మీరు?
ఎందుకంటే ఆ 20 బత్త ఎంత 1200 ఎంత తీసుకుంటుందండి.
ఆహా. 20-20 అనేది బత్త అనేది 1200 అండి.
అది నుంచి అదే 2 బత్తాలు ఒక ఊరే కలిపేస్తాం, 3 బత్తాలు వేసేస్తాం రెండు కలిపి.
ఆహా. ఆహా. రెండు కలిపండి. యూరియా 20-20 కలిపేస్తారండి. మందులు కూడా కొడుతుంటారండి?
కొడతామండి మందు. మందు కొట్టకపోతే కాయ అది వంకర తింకరగా పోద్ది.
అవునండి. బెండకాయలు ఏంటండి ఇలా నొరకెట్టినట్టు ఇలాగ అయిపోయింది ఏంటండి?
అది పోసి పారేసామండి, అది పోతుంది.
ఆహా, ముందు కోతలేదండి.
అది ముదిరిపోతుంది, అది పని అవుతుంది.